అభినందనలు, శుభాభినందనలు. కుప్పం అనంగానే నేనే గుర్తొస్తా. ప్రపంచం అంతా కూడా కుప్పం పేరెత్తాను, నా పేరెత్తానే కుప్పం అని గుర్తు చేసుకుంటారు. అదే సమయంలో నేను ఎక్కడికి పోయినా గర్వంగా నా కుప్పం నియోజకవర్గం ఉంది అని కాళ్ళరెగరేసుకొని చెప్పగలుగుతున్నానంటే అది మీరు నా మీద చూపించిన అభిమానం. ముప్పై ఐదు సంవత్సరాలు, అవునా కాదా? తమిళలో ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది నాయకులు పోటీ చేసేటప్పుడు వాళ్ళ కులం ఓట్లుంటే అక్కడ పోటీ చేస్తారు, వాళ్ళ మత ఓట్లుంటే అక్కడ పోటీ చేస్తారు. నేను పోటీ చేసింది మంచి మనుషులు ఎక్కడుంటే, పేదవాళ్ళు ఎక్కడుంటే అక్కడికి వచ్చాను. అవునా కాదా? నాకు ఇక్కడ కులస్తులు లేరు, నాకు మతం లేదు, పేదరికమే నా మతం, బడుగు బలహీన వర్గాలే నాకు మొత్తం సర్వస్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రాష్ట్రంలోనే వెనుకబడిన వర్గాలు ఎక్కువ ఉండే నియోజకవర్గం మన కుప్పం. అలాంటి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి గన్ షాట్ గా గెలిపిస్తున్నారంటే అది మీ యొక్క అభిమానం. నేను ఇక్కడికి ఏడు ఎన్నికల్లో పోటీ చేశాను. ఈసారి నేను వచ్చి మిమ్మల్ని ఈరోజు వచ్చింది, నేను రాష్ట్రం మొత్తం తిరిగే ముందు మీ ఆశీస్సులు కోర కోరడానికి వచ్చాను. ఇంత మునుపంతా మీరు ఆశీస్సులు నాకు పంపించేసేవారు. మీరు రావద్దండి, మేమున్నాం, అవసరమైతే ఉండి పెట్టి డబ్బులు వసూలు చేసి మీ నామినేషన్ వేసి మిమ్మల్ని గెలిపించి పంపిస్తామని చెప్పిన నియోజకవర్గం ప్రజానీకం మీరు. నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. ఎన్ని జన్మలెత్తినా మళ్ళా పుట్టి మీ రుణమే తీర్చుకోవాలని ఆలోచిస్తున్నాను. అది నా కోరిక. దానికి కారణం మీ మంచితనం, మీరు చూపించిన అభిమానం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు మిమ్మల్ని చూస్తా ఉంటే నాకు అనిపిస్తా ఉంది, ఎన్నికల కళ వచ్చేసింది, ఎప్పుడెప్పుడు ఎన్నికలు జరుగుతాయా అని సిద్ధంగా ఉన్నారు. అవునంటే గట్టిగా చప్పట్లు.